అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవా. చాలా గొప్ప నామం. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవా. అమ్మవారి యొక్క వైభవం అంటే విభవత్వానికి సంబంధించింది వైభవం అన్నారు. అంటే ఎంత పరాక్రమం అంటే అమ్మవారి యొక్క పరాక్రమం చెప్పడానికి వీల్లేదు. గిరావాచామగోచర అని అమ్మవారి నామం వస్తుంది ఒక చోట. గిరా అంటే వాక్కు, వాక్కులకు అమ్మవారు అగోచరము. ఎంత పొగిడినప్పటికీ కూడా తక్కువే. అంత గొప్ప పరాక్రమం కలది అమ్మవారు. అటువంటి అమ్మవారిని ఈ కామేశ్వరుడు అనేటువంటి అస్త్రము చేత, మహాపాశుపతం అనేటువంటి అస్త్రము చేత భండాసురుణ్ణి, చండుణ్ణి, ముండుణ్ణి, మహిషాసురుణ్ణి అందరినీ సంహారం చేస్తుంటే వీళ్ళు ఈ యొక్క రాక్షసులు కూడా ఎట్లాంటి వాళ్ళంటే మహాబల పరాక్రమం కలవాళ్ళు, సామాన్యులు కాదు. వాళ్ళు శంకరుని ద్వారా కానీ, విష్ణువు ద్వారా కానీ, బ్రహ్మచేత కానీ సంహరింపబడేటువంటి వాళ్ళు కాదు. అటువంటి వరాన్ని పొందారు వాళ్ళు. అందువల్ల అమ్మవారిని ప్రార్థించారు వాళ్ళు. అమ్మా, వీళ్ళు మా చేత సంహరింపబడడు, మహిషాసురుడు కానీ, చండుడు కానీ, ముండు కానీ, దాని తర్వాత భండాసురుడు కానీ, వీళ్ళెవరు కూడా మా చేత సంహారం చేయబడదు, సంహరింపబడదు. కాబట్టి నీవే రావాలి, నీవే సాక్షాత్కరించాలి, నీవే ఆవిర్భవించాలి, ఒక అవతారాన్ని ధరించాలని చెప్పి ప్రార్థించారు అమ్మవారిని. అటువంటి ప్రకారంగా అమ్మవారు వస్తే అందరినీ రాక్షస సంహారం మొత్తం చేసిన తర్వాత వాళ్ళు పొగుడుతున్నారట అమ్మవారిని. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత. ఆ యొక్క దేవతలు సంస్తుతి చేస్తున్నారు అమ్మవారిని. ఎవరట? బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తున్నాడు అమ్మవారిని. ఉపేంద్ర, బ్రహ్మోపేంద్ర, దాన్ని విడదీస్తే బ్రహ్మ ప్లస్ ఉపేంద్ర, బ్రహ్మోపేంద్ర. ఉపేంద్రుడు అంటే శ్రీమన్నారాయణమూర్తి, ఆయనకు పేరు ఉపేంద్ర అని. అంటే బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తున్నాడు అమ్మవారిని. ఉపేంద్ర అంటే విష్ణువు స్తోత్రం చేస్తున్నాడు. మహేంద్రాది, మహేంద్రుడు అంటే దేవేంద్రుడు. అంటే ఇటువంటి దేవతలందరూ కూడా ఆది అనేటువంటి శబ్దం చేత ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. ఎవరయ్యా అండి వాళ్ళు అంటే ఆదిత్యగణములు, వసుగణములు, రుద్రగణములు, ఆదిత్య విశ్వ వసవస్తుషిత భాస్వరానిలాహ మహారాజిక సాధ్యాశ్చ సిద్ధ్యాశ్చ అని చెప్పారు శాస్త్రంలో. ఇవన్నీ గణములు చెప్పారట. ఇన్ని గణాల దేవతలందరూ కూడా అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. మనము బాగా పరిశీలిస్తే ఇంతకంటే ముందు ఒక నామం వచ్చింది, దేవర్షిగణ సంఘాతస్తూయమానాత్మ వైభవ. అక్కడ దేవతలు, గణములు, ఋషులు అందరూ అమ్మవారి యొక్క ఆత్మ సౌందర్యాన్ని స్తోత్రం చేశారని చెప్పుకున్నాం. ఇక్కడ అమ్మవారి యొక్క పరాక్రమం ఇంకా ఎవరి ద్వారా సంహారం చేయబడేటువంటి వాళ్ళ కాని యొక్క రాక్షసులను అమ్మవారు సంహారం చేస్తే వాళ్ళందరూ కూడా హర్షపులకిత గాత్రులై, అబ్బా ఇంత గొప్ప మహత్కార్యాన్ని మేము చేయలేనటువంటి కార్యక్రమాన్ని అమ్మవారు చేశారని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని స్తోత్రం చేశారట. ఇక్కడ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవా, అటువంటి వైభవం కలదు అమ్మవారు. అందువల్ల అమ్మవారిని స్మరిస్తే మనకు కానిదంటూ ఏమీ లేదు. ఏది కావాలంటే అది వస్తుంది. ఎందువల్ల అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరాదుల కంటే ఎక్కువ శక్తి సంపత్తి కలదు అమ్మవారు. అందువల్ల అమ్మవారి యొక్క తత్వము, అమ్మవారి యొక్క వైభవము ఎంత గొప్పదండి అంటే బ్రహ్మాది దేవతలు కూడా అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు అంటే ఇక మనం ఏ పాటి. కాబట్టి అమ్మవారిని మనం సదా స్తోత్రం చేస్తూనే ఉండాలని చెప్పడంతో మనం ఈ యొక్క నామాన్ని ముగిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.